ఓటు ప్రజాస్వామ్యంలో ఓ వజ్రాయుధం. కానీ దాన్ని వినియోగించుకోవడంలో ఓటర్లు ఆసక్తి చూపడం లేదనేది బహిరంగ రహస్యం. ముఖ్యంగా అసెంబ్లీ ఎన్నికల్లోనే అంతంత మాత్రంగానే నమోదయ్యే ఓటింగ్ శాతం పార్లమెంటు ఎన్నికల్లో మరింత దిగజారుతోంది. రాష్ట్ర అంశాలకు ఇస్తున్న ప్రాధాన్యతను ఓటర్లు జాతీయ అంశాలకు అంతగా ఇవ్వటం లేదనేది గణాంకాలే చెబుతున్నాయి. రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఐదారు నెలల తర్వాత జరిగిన రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో నమోదైన ఓటింగ్ శాతమే ఇందుకు నిదర్శనం. ఇక ఓటర్లు స్థానికంగా ఉండకపోవడం, శాసనసభకు ఓటేసి పార్లమెంటుకు ఓటెయ్యాలా అనే ఆలోచన రావడం సహా అనేక కారణాలతో ఓటర్లు అనాసక్తి చూపుతున్నారు. ఫలితంగా పార్లమెంటు ఎన్నికల్లో ఓటింగ్ శాతం తగ్గుతోంది. అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంలో అత్యంత కీలకమైన లోక్సభ ఎన్నికల్లో ఓటింగ్ తక్కువగా నమోదవడంతో ప్రజాస్వామ్యానికి ప్రమాదకరంగా మారుతోంది. మరి ఈ పరిస్థితులకు కారణాలేంటి? గతంలోని శాసనసభ, లోక్సభ ఎన్నికల ఓటింగ్ శాతంలో వ్యత్యాసం ఎలా ఉంది? ఆ వివరాలు ఈ కథనంలో చూద్దాం. పార్లమెంటు, అసెంబ్లీ ఎన్నిక ఏదైనా అటు దేశం ఇటు రాష్ట్రం, నియోజకవర్గం అభివృద్ధి చెందాలన్నా మంచి నాయకుణ్ణి ఎన్నుకునే అవకాశం మన చేతుల్లోనే ఉంటుంది. రెండు ఎన్నికలకున్న ప్రాధాన్యం కూడా ఒక్కటే. కానీ పోలింగ్కు వచ్చేసరికి అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల మధ్య ఓట్ల శాతంలో వ్యత్యాసం ఉంటోంది. అధికారులు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నా ఆశించిన మేర ఫలితం ఉండటం లేదు. అసెంబ్లీ ఎన్నికల్లోనే అంతంత మాత్రంగానే ఉన్న ఓటింగ్ శాతం పార్లమెంట్ ఎన్నికల్లో అది మరింత తగ్గుతోంది. ఇందుకు కారణాలు అనేకమైనప్పటికీ అది ఓటింగ్పై ప్రభావం చూపడంతో ప్రజాస్వామ్యానికి ప్రమాదకరంగా మారింది. రెండు వేల పద్దెనిమిది శాసనసభ, రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల పోలింగ్ శాతాలను పరిశీలిస్తే ఇదే స్పష్టమవుతోంది. రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన అసెంబ్లీ ఎన్నికలు, ఆ తర్వాత జరిగిన లోక్సభ ఎన్నికల పోలింగ్లో భారీ తేడా కనిపించింది. రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు నియోజకవర్గంలో తొంభై ఒకటి పాయింట్ నాలుగు తొమ్మిది శాతం పోలింగ్ నమోదు కాగా, రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన లోక్సభ ఎన్నికల నాటికి ఎనభై పాయింట్ మూడు ఆరు శాతానికి పడిపోయింది. తిరిగి రెండు వేల ఇరవై మూడులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో తొంభై ఒకటి పాయింట్ ఒకటి ఎనిమిది శాతం పోలింగ్ నమోదైంది. మునుగోడులో రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో వరుసగా తొంభై ఒకటి పాయింట్ మూడు సున్నా శాతం, తొంభై రెండు పాయింట్ నాలుగు ఏడు శాతం పోలింగ్ నమోదు కాగా, ఈ రెండు ఎన్నికల మధ్యలో రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన లోక్సభ ఎన్నికల్లో డెబ్బై ఎనిమిది పాయింట్ సున్నా రెండు శాతం పోలింగ్ మాత్రమే నమోదైంది. నల్గొండ పార్లమెంట్ లోక్సభ స్థానంలోని దేవరకొండ నియోజకవర్గంలో రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై మూడు శాసనసభ ఎన్నికల్లో వరుసగా ఎనభై ఆరు పాయింట్ రెండు ఐదు శాతం, ఎనభై ఐదు పాయింట్ సున్నా మూడు శాతం ఓటింగ్ నమోదు కాగా రెండు వేల పంతొమ్మిది పార్లమెంటు ఎన్నికల్లో అరవై ఎనిమిది పాయింట్ ఏడు ఏడు శాతం మాత్రమే నమోదైంది. నాగార్జున సాగర్ అసెంబ్లీ నియోజకవర్గంలో రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో ఎనభై ఆరు శాతం పైగా నమోదైన ఓటింగ్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పద్నాలుగు శాతం తగ్గి డెబ్బై రెండు పాయింట్ మూడు సున్నా శాతానికి పరిమితమైంది. మిర్యాలగూడ శాసనసభ ఎన్నికల్లో ఎనభై ఐదు శాతం నమోదైన ఓటింగ్ శాతం లోక్సభ ఎన్నికలకు వచ్చేసరికి పన్నెండు శాతం తగ్గింది. హుజూరాబాద్ నియోజకవర్గంలో శాసనసభ, లోక్సభ ఎన్నికల్లో పది శాతం, కోదాడలో పదకొండు శాతం, సూర్యాపేటలో పది శాతం, నల్గొండలో దాదాపు తొమ్మిది శాతం ఓటింగ్ తగ్గింది. ఉమ్మడి నల్గొండ జిల్లాలోని మరో పార్లమెంట్ నియోజకవర్గమైన భువనగిరిలోనూ ఇదే పరిస్థితి నెలకొంది. మునుగోడు శాసనసభ నియోజకవర్గంలో రెండు వేల పద్దెనిమిది శాసనసభ ఎన్నికల్లో తొంభై ఒకటి పాయింట్ మూడు సున్నా శాతంగా నమోదైన ఓటింగ్ ఐదు నెలల తర్వాత జరిగిన రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో డెబ్బై ఎనిమిది శాతానికే పరిమితమైంది. అలాగే భువనగిరి శాసనసభ నియోజకవర్గంలో రెండు ఎన్నికల మధ్య పదకొండు శాతం, నకిరేకల్లో పదమూడు శాతం, పద్నాలుగు శాతం, జనగామలో పద్దెనిమిది శాతం, ఇబ్రహీంపట్నంలో పది శాతానికి పైగా ఓటింగ్ పర్సంటేజ్ తగ్గినట్లు కేంద్ర ఎన్నికల సంఘం గణాంకాలు చెబుతున్నాయి. చేవెళ్ల నియోజకవర్గంలో రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో డెబ్బై తొమ్మిది పాయింట్ సున్నా నాలుగు శాతం, రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల సమయంలో డెబ్బై ఒకటి పాయింట్ సున్నా రెండు శాతం ఓట్లు పోలయ్యాయి. ఈ రెండింటి మధ్య దాదాపు ఎనిమిది శాతం వ్యత్యాసముంది. ఇలా ప్రతి నియోజకవర్గంలోనూ శాసనసభ, పార్లమెంటు ఎన్నికల్లో నమోదైన ఓట్లలో చాలా వ్యత్యాసం ఉంటోంది. ఈ తేడా అభ్యర్థుల గెలుపోటములను ప్రభావితం చేస్తుంది.
లోక్సభకు జరిగేటువంటి ఎన్నికల్లో ఓటింగ్ శాతం అనేటువంటి తగ్గుతూ ఉంటుంది అసెంబ్లీకి జరిగేటువంటి ఎన్నికలతో పోల్చి చూసినట్లయితే. దీనికి కారణం ఏమిటంటే లోక్సభ నియోజకవర్గం అనేటువంటిది జన సంఖ్యలో కానీ లేకపోతే విస్తీర్ణంలో కానీ చూసుకున్నట్లయితే చాలా పెద్దది. పోటీ చేసేటువంటి అభ్యర్థులకి ఓటర్లకి మధ్య అంతగా ప్రత్యక్ష సంబంధాలు అనేటువంటి ఉండవు. అదే అసెంబ్లీ నియోజకవర్గంలో గనక అయినట్లయితే నియోజకవర్గం పరిధి చాలా తక్కువగా ఉంటుంది. పోటీ చేసేటువంటి అభ్యర్థులకు ఓటర్లు దాదాపుగా ఆ ప్రాంతానికే చెందినటువంటి వాళ్ళు అయి ఉండటం అనేటువంటి జరుగుతుంటుంది. కాబట్టి వాళ్ళకున్నటువంటి వ్యక్తిగత సంబంధాలను దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఓటు చేయటానికి ముందుకు వస్తూ ఉంటారు అసెంబ్లీ ఎన్నికల్లో.
రెండు ఎన్నికల మధ్య పోలింగ్ శాతం వ్యత్యాసానికి పలు కారణాలు ఉన్నాయి. అందులో ఉపాధి నిమిత్తం సొంతూళ్లను వదిలి అనేక మంది ఇతర ప్రాంతాలకు వెళ్లడం ప్రధానమైంది. మొన్ననే శాసనసభ ఎన్నికల్లో ఓటేశాం కదా, పార్లమెంట్ ఎన్నికల్లోనూ ఓటెయ్యాలా అనే అనాసక్తి వీరిలో నెలకొంటుంది. దీనికి తోడు పార్లమెంట్ ఎన్నికలు పూర్తయిన కొన్ని నెలల్లోనే స్థానిక సంస్థల ఎన్నికలు కూడా ఉంటాయి. కాబట్టి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎలాగో ఓటేస్తాం కదా, పార్లమెంట్ ఎన్నికలకు ఓటేయడం అవసరమా అని అనేక మంది లోక్సభ ఎన్నికల్లో పాల్గొనరు. కొందరికి సొంతూల్లో, నివాసమున్న ప్రాంతాల్లో రెండింటా ఓటు హక్కు ఉంటుంది. ఆ ప్రభావం కూడా పోలింగ్ శాతంపై పడుతోంది. అభ్యర్థుల ప్రచారంలోనూ తేడా కనిపిస్తోంది. లోక్సభ నియోజకవర్గాల పరిధి ఎక్కువగా ఉండడంతో అభ్యర్థులు ఇంటింటికి వెళ్లి ఓటర్లను కలిసే అవకాశం ఉండదు. స్థానిక నేతలు సైతం ఉత్సాహం చూపరు. పైగా సంపన్నులున్న ప్రాంతాల్లోనే తక్కువ పోలింగ్ నమోదవుతోంది. యువత ఎన్నికల తేదీని సెలవు రోజుగా భావిస్తుంటారు. క్యూలో నిలబడి వేయడానికి ఆసక్తి చూపకపోవడం ఓటింగ్ శాతం తగ్గడానికి కారణంగా నిలుస్తుంది. కానీ పౌరుడిగా ఓటేయడం కనీస బాధ్యత అని ఎన్నికల సంఘం విన్నవిస్తూనే ఉంటుంది.
దీన్ని మనం పంచాయతీ ఎలక్షన్స్కు, ఎమ్మెల్యే ఎలక్షన్స్, ఎంపీ ఎలక్షన్స్ ఈ మూడు కూడా పోల్చి చూస్తే మీకు ఈ తేడా చాలా స్పష్టంగా కనబడుతుంది. పంచాయతీ ఎలక్షన్స్లో వాళ్ళందరూ ఊళ్ళో వాళ్ళు అవ్వటము, ఒకళ్ళ ముఖం ఒకళ్ళు తెలియటము, అందరూ కూడా ఫోన్లు చేసి పిలుచుకోవటము, తద్వారా పరస్పరంగా వాళ్ళ మధ్య ఉన్నటువంటి అనుబంధం వలన గ్రామంలోనూ పట్టణాల్లోనూ అదే వార్డులోనూ ఉన్న వాళ్ళు అవ్వటం వల్ల వాళ్ళు ఎక్కువ మంది దూర ప్రాంతాల్లో ఉన్నా కూడా ఆ ఓటింగ్ సమయానికి వస్తారు. అందుకని పంచాయతీ ఎలక్షన్స్లో మీకు ఓట్ల పోలింగ్ చాలా ఎక్కువగా ఉంటుంది. తర్వాత ఎమ్మెల్యే ఎలక్షన్స్, ఎందుకంటే రాష్ట్రం కాబట్టి ముఖ్యంగా మంది రాష్ట్రాలు రాష్ట్ర ప్రభుత్వాలపై ఎక్కువగా ఆధారపడేది కాబట్టి అది ఎక్కువగా ఉంటుంది. దాని తర్వాత ఎంపీ ఎలక్షన్స్. ఎంపీ ఎలక్షన్స్ మనకి ఇంకా అంటే ప్రజలకి వాళ్ళ దైనందిన జీవితంలో ప్రభావం తక్కువ కాబట్టి దాంట్లో తక్కువ ఓటింగ్ ఉంటుంది. ఇది పర్సెప్షన్లో ఉన్న తేడానే కానీ వాళ్ళకి ప్రజాస్వామ్యంపై నమ్మకం లేకపోవడము, ప్రజాస్వామ్య ప్రక్రియ అంటే నమ్మకం లేకపోవడం అనేదిగా నేను భావించడం లేదు.
శాసనసభ తద్వారా రాష్ట్రాభివృద్ధికే ప్రాధాన్యమిస్తున్న ఓటర్లు పార్లమెంట్ ఎన్నికలు దేశాభివృద్ధిలో కీలకమనే విషయాన్ని గ్రహించలేకపోతున్నారు. అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారత్ రాజ్యాంగం ఆధారంగా పాలన సాగిస్తుంది. అందులో ప్రత్యక్షంగా ఎన్నికైన సభ్యులుండే లోక్సభ అత్యంత కీలకం. దేశాభివృద్ధిని రాష్ట్రాల మధ్య సమన్వయానికి పార్లమెంటే కృషి చేస్తుంది. లోక్సభకి ఎన్నికైన ప్రజాప్రతినిధులు దేశానికి అవసరమైన చట్టాల అమల్లో భాగస్వామ్యమవుతారు. దేశ ఆర్థిక, సంక్షేమ, దౌత్య, రక్షణ తదితర అంశాలపై నిర్ణయాలు లోక్సభ ఎన్నికల ద్వారా ఎన్నికైన కేంద్ర ప్రభుత్వమే తీసుకుంటుంది. కేంద్ర ప్రభుత్వమే రాష్ట్రాభివృద్ధికి నిధులు కేటాయిస్తుంది. తద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయంతో అటు దేశం ఇటు రాష్ట్రం అభివృద్ధి బాటలో పయనిస్తాయి. ఇంతటి ప్రత్యేకత ప్రజాస్వామ్య దేవాలయమైన పార్లమెంట్లో స్థానం దక్కించుకోవడానికి జాతీయ రాష్ట్ర పార్టీలు పోటీ పడుతున్నాయి. ఈ క్రమంలో జాతీయ పార్టీలు మేనిఫెస్టోలు ప్రకటించినా పార్లమెంటు స్థానాలకు పోటీ చేస్తున్న అభ్యర్థులు సైతం స్వతహాగా మేనిఫెస్టో ప్రకటిస్తున్నారు. దాని ఆధారంగానే ఓట్లు అభ్యర్థిస్తున్నారు. ప్రజాస్వామ్య విలువలను కాపాడేలా, దేశాభివృద్ధికి కీలకమైన ఎన్నికలు సజావుగా జరిగేలా ఓవైపు ఈసీ చర్యలు తీసుకుంటున్నా, మరోవైపు ఎలాగైనా గెలవాలి, పార్లమెంటులో అడుగు పెట్టాలని అభ్యర్థులు అస్త్రశస్త్రాలు ఒడుతున్నా దీనంతటికీ కీలకమైన ఓటరు మాత్రం వెనకడుగు వేస్తూనే ఉన్నాడు. కాగా రానున్న లోక్సభ ఎన్నికల్లోనైనా ఓటు వేసేందుకు అర్హులైన ఓటర్లందరూ ముందుకు రావాలి. దేశాభివృద్ధిలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యులు కావాలి.